Hi my dear viewers, mahabharatamlo రెండో భాగానికి స్వాగతం. ఈ భాగంలో శమంతక పంచకం ఉగ్రసేనుడు చెబుతున్న మహాభారతాన్ని వినుచున్న శౌనకాది మునులు. శౌనకాది మునులు ఉగ్రశ్రవసునితో, అయ్యా, మాకు శమంతక పంచకం గురించి వివరించండి, మహాభారత కథకు మూలమేమిటో వివరించండి, భీష్మాది కురువీరుల గురించి సవివరంగా వినాలని ఉంది అన్నారు. కృతయుగాంతంలో దేవదానవ యుద్ధం జరిగింది. త్రేతాయుగంలో రామరావణ యుద్ధం జరిగింది. ద్వాపరాంత యుగాంతంలో పాండవులకు కౌరవులకు యుద్ధం జరిగింది. త్రేతాయుగ ద్వాపరయుగ సంధిలో జమదగ్ని కుమారుడు పరశురాముని శత్రువుల పట్ల ఏర్పడిన వైరం కారణంగా ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణ చేసి శత్రువులను చంపి ఆ రక్తంతో ఐదు మడుగులు ఏర్పరిచాడు. వాటిని శమంతక పంచకము అంటారు. ఆ శమంతక పంచకం పాండవులు కౌరవులు యుద్ధం చేశారు కనుక అది ఇప్పుడు కురుక్షేత్రం అయింది. అర్జునుని మునిమనుడైన జనమేజయుడు యజ్ఞం చేస్తున్న ప్రదేశంలో శరమ అనే దేవశునకం కొడుకు ఆడుకుంటూ ఉండగా జనమేజయుని తమ్ములు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు వారు వచ్చి సారమేయుడిని కొట్టారు. సారమేయుడు ఏడుస్తూ తల్లికి చెప్పగా శరమ జనమేజయునితో, నీ తమ్ములు నా కుమారుని అకారణంగా కొట్టారు, ఇది అధర్మం, ఇలాంటి పనులు చేసేవారికి ఆపదలు వస్తుంటాయని చెప్పినది. జనమేజయుడు దేవశునకమైన శరమ పలుకులు విని శాంతి కర్మలు చేయి చేయించడానికి సంకల్పించాడు. అందుకు సోమశ్రవుడు అనే మహామునిని పురోహితునిగా నియమించుకున్నాడు. ఉదంకుడి వృత్తాంతం. వ్యాస మహర్షి శిష్యుడైన పైలుడి శిష్యుడు ఉదంకుడు. ఉదంకుడు అనే మునికుమారుడు గురుకులంలో విద్యను అభ్యసించాడు. ఉదంకుడు గురువులను భక్తితో సేవించి అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, మహిమ, ఈసత్వం, వశిత్వం, కామన సాయత అనే అణిమాది అష్టసిద్ధులు వంటి విద్యలను పొందాడు. ఒకరోజు అతడు తన వయస్సు మీరిపోయింది అని గ్రహించి చింతించి గురువులకు చెప్పి బాధపడగా గురువు అతడిని ఊరడించి తన కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తానని మాటిచ్చాడు. ఉదంకుడు గురువుకు గురుదక్షిణ ఇవ్వడానికి సంకల్పించగా గురుపత్ని అతడిని గురుదక్షిణగా పౌ పౌష్యుని భార్య కుండలాలు కావాలని అడిగింది. ఉదంకుడు అందుకు అంగీకరించి పౌష్య మహారాజు వద్దకు బయలుదేరాడు. ఉదంకుడు గురు దక్షిణగా పౌష్యుని భార్య కుండలాలు తీసుకురావడానికి బయలుదేరి వెళుతున్న సమయంలో ఒక దివ్యపురుషుడు కనిపించి అతనిని గోమయం తినమని సూచించాడు. ఉదంకుడు మారు మాట్లాడక అలాగే చేశాడు. ఉదంకుడు పౌషుని వద్దకు పోయిన నేను నా గురుపత్నికి గురుదక్షిణగా మీ భార్య కుండలాలను తెచ్చిస్తానని మాట ఇచ్చాను. అవి నాకు తెప్పించారంటే నేను పోతానని అడిగాడు. ఉదంకుడు కోరికను మహారాజు మన్నించిన మహారాజు, మహాత్మా, నా భార్య వద్దకు వెళ్ళి ఆమెను అడిగిన కుండలాలు తీసుకువెళ్ళండి అని బదులిచ్చాడు. ఉదంకుడు అలాగే పౌష్య మహారాణి వద్దకు పోయి అక్కడ ఆమె కనిపించక తిరిగి మహారాజు వద్దకు వచ్చి, మహారాజా, నాకు ఆమె కనిపించలేదు, కనుక మీరే వెళ్ళి తెచ్చి ఇవ్వండి అన్నాడు. మహారాజు ఆమె, మహాత్మా, ఆమె మహాప్రతివ్రత, చాలా పవిత్రాలు, ఆమె కనిపించాలంటే సంవత్సరం పాటించాలని చెప్పాడు. ఉదంకుడు అప్పుడు
హాయ్ my డియర్ వ్యూవర్స్, మహాభారతంలోని మూడో భాగం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు నా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి my dear viewers.